తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
జనని జన్మభూమి చ స్వర్గాదపి గరీయసి. నాన్నగారు మరి అనేక రకాలైనటువంటి రే పండే మాట్లాడితే డిస్టర్బ్ చేస్తావే ఎవడా నీకు ఓకే
అర్థమైంది కదా?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఇప్పటిదాకా ఇంత ఎలివేషన్స్ కేజీఎఫ్ రేంజ్లో ఎవరి గురించి ఇచ్చినామో మన నందమూరి నటసింహం బాలయ్య బాబు గురించి. సరే మరి ఉన్నట్టుండి మరి బాలయ్య బాబు సంగతి ఎందుకు తీసుకొచ్చినావయ్యానంటే బాలయ్య బాబు సార్ది ఒక అద్భుతమైనటువంటి ఒక ఆనిముత్యం బయటపడ్డదయ్యా. ఇక కొత్తగా daaku maharaaj అనే సినిమా వస్తుంది కదా, దానికి సంబంధించినటువంటి ఒక పాటనైతే సినిమా టీము విడుదల చేసింది. ఆ పాట లిరిక్ ఒక రెండు ముక్కలు మీరు కూడా ఇనుండ్రి, తరించిపోదాం. చాలుగా. dabidi dibidi dabidi dibidi దంసుర బాలంట, dabidi dibidi dabidi dibidi చెమటలు గక్కేలంట. చూసిండ్రా పాట? గీ పాటలేనా మనం చెప్పేది? రాసిన కళాకారుడు ఎవరైతే ఉన్నాడో రచయిత ముసలోడే కానీ మహానుభావుడు అన్న రేంజ్లో రాసిండు. అయితే మొత్తానికి ఏందనంటే ఇప్పుడు మనం ఇంకొక నాడికి పోదాం. అయితే మామూలుగానే బాలయ్య బాబును ట్రోళ్ళ మీద ట్రోల్ చేస్తుంటారు అయ్యా. ఆయన సినిమాలకు సంబంధించింది ఏది వచ్చినా కూడా పాటలు కానీ ఫైట్స్ కానీ. పల్నాటి బ్రహ్మనాయుడు ఎంత వైరల్ అయిందో మనకు యూట్యూబ్లలో ఇప్పటికీ ఉంటుంది, దాన్ని చూస్తూనే ఉంటారు. అయితే ఇప్పుడు బాలయ్య బాబు రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ఈ పాట మీద కూడా కామెంట్లు బాగానే పెడుతున్నారు నెటిజన్లు. మరి ఇందులో ఒక అద్భుతమైనటువంటి కామెంట్ ఏందయ్యానంటే, అది డిక్కీ అనుకుంటున్నావా లేకపోతే బట్టలు ఉతికే బండ అనుకుంటున్నావా అని చెప్పి గట్ల దంచుతున్నావు అని చెప్పి ఒక నెటిజన్ కామెంట్ పెట్టిండి. ఇదైతే సోషల్ మీడియాలో జపాన్ రైలు కంటే స్పీడ్గా గిర్ర గిర్ర తిరుగుతున్నది అన్నట్టు. ఇక ఇప్పుడు ఏంటంటే మనం ఈ పాట చూద్దాం ఆగుండ్రి. ఎట్లా మిక్స్ అర్థమైందా? ఇక్కడ మన బాధ ఏందనంటే మనం ఏం చెప్పాలనుకున్నామనేది చెప్తాం. సరే ఇదంతా అందరు చూస్తున్నారు, ఓకే. బాలయ్య బాబుకు ఒక పెద్ద సినిమా నేపథ్యం ఉన్నది, రాజకీయ నేపథ్యం ఉన్నది. వాళ్ళ నాన్న కూడా ఎంత గొప్ప మహానటుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, మనందరికీ ఎరికైనా ముచ్చట్నే. మరి ఇంత ఏజ్కి వచ్చినాక నువ్వు గిసొంటి పాటలు వేయొచ్చునా? నీ మనవరాలు ఏజ్ ఉంటుంది ఆల్మోస్ట్, ఇంకా డిక్కీలు దంచుడేనా? 40-50 ఏళ్ళ సంది దంచుతూనే ఉన్నావు కదనయ్యా బాలయ్య బాబా, అంటే కోపం వస్తుందేమో. ఇటువంటి పాటలు చేయొచ్చునా? నువ్వు మళ్ళా ఒక హిందూపురం ఎమ్మెల్యేవయ్యా, మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, ప్రతిపక్షాలు కామెంట్లు వేస్తారు, మా మీద దుమ్మెత్తిపోతారన్న ఆలోచన కూడా నీకు ఉండాలి కదా.
నువ్వు తప్పుగా అనుకోకు, నన్ను నీ మంచిగా చెప్తున్నా సోదరా, మీరంటే నాకు అభిమానం.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
అవునా? ఎందుకు ఇట్లాంటివన్నీ? పెద్ద తరాలు ఉన్నప్పుడు ఒక హూందాలు, మీసాలు పెడతావు, గడ్డాలు పెడతావు, మంచి మంచిగా ఉంటావు కదా. ఇలాంటి పాటలు చేయొద్దు. ఏజ్ పెరుగుతుంటే కొద్దీ గ్రాఫ్ కూడా మనం ఆలోచన చేసుకోవాలి, మనం ఎట్లాంటి పాత్రలు వేయాలి. ఇప్పుడు కొరియోగ్రాఫర్ స్టెప్ మార్చిండు అయ్యా. ఇప్పుడు కొరియోగ్రాఫర్ ఒక డాన్స్ క్రియేట్ చేసిండు స్టెప్పు. మరి అది చూసినప్పుడు
ఏ స్టెప్ మార్చు, స్టెప్ మార్చకపోతే నీకు నెక్స్ట్ సినిమా ఉండదు
అని చెప్పాలి కదా. అరే రాసిన పాటను నువ్వు అక్కడ ఆబ్జెక్షన్ పెట్టకుండా అట్లా తీసుకుంటేవి. ఆ లిరిక్ విన్నప్పుడన్నా నువ్వు కంట్రోల్ చేయాలి కదా.
డెక్కి ఏంది దంచేది అని అనాలే కదా.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
పాటను తీసుకొచ్చి మళ్ళీ పెట్టుకున్నావు, అది జనాలకు పోతుందని తెలుసు. సరే పాట వచ్చింది కర్మ కోద్దని అనుకుంటే మరి డ్యాన్స్ చేసిండు కదా శేఖర్ మాస్టర్, ఆయన మంచి <clears throat> compose చేసిండు. మరి చేసినప్పుడు స్టెప్పు మార్చమని చెప్పాలి కదా.
ఏయ్ స్టెప్పు మార్చు, స్టెప్పు మార్చకపోతే నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు.
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
అని చెప్పాలి కదా. ఎందుకు చెప్పలేదు? నువ్వు ఒక పెద్ద హోదా ఉన్నదయ్యా, పెద్ద మనిషి, అర్థం చేసుకో. ఈ చిన్న పురాణాలతోటి పోటీలు పడ్డట్టు మనవరాళ్ళతో డ్యాన్సులు వేసుడు బంద్ చేయి, మంచిది కాదు అది. సాయి మనం ఏజ్ పెరుగుతున్నాము, మనం ఒక ప్రజారథంలో మనం పనిచేస్తున్నాము. సరే మొత్తానికైతే బాలీవుడ్ నుంచి వచ్చినటువంటి ఆమె పేరు ఐశ్వర్య రౌతులనా రాయితులనా మనకు తెలియదు, కానీ నువ్వు కొట్టిన డిక్కీ దెబ్బలకైతే మళ్ళీ మన తెలుగు ఇండస్ట్రీకి వత్తదనే నమ్మకం మాత్రం ఎవరికి లేదంటున్నారు. నేను చెప్తలేను, మీ కామెంట్లలో చెప్తున్నారు చాలామంది. కాబట్టి బాలయ్య బాబు, నువ్వు చాలా మనసున్న మహారాజు, మంచిగా ఉన్నావు, నీకు ఒక అధికారం ఉన్నది, మీ పార్టీనే అధికారంలో ఉన్నది. కాబట్టి ఇటువంటి పనులు చేయకుండా ఉంటే పబ్లిక్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది సజావుగా చెప్తే మంచిగా ఉంటుంది తప్ప ఇటువంటి పిచ్చి పిచ్చి డ్యాన్స్లు వెయ్యకనా అంటున్నారు. నేను అంటలేను, జనాలు అంటున్నారు.